కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వామపక్ష ప్రజాతంత్ర కార్మిక.
వామపక్షాల ఆధ్వర్యంలో జవహర్ నగర్లో జరుగుతున్న సార్వత్రిక సమ్మెకు మరి అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు మొత్తం ఇవాళ మద్దతు తెలుపుతా ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలని వ్యతిరేకించాలని, ఈ ఈ చట్టాలను వ్యతిరేకించడానికి నాలుగు కోడ్లు ఏదైతే తీసుకున్నారో కార్మికుల చట్టాలను వ్యతిరేకంగా రద్దు చేయాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీలు మరి ఎర్ర జెండాలు కార్మికులు మొత్తం పాల్గొని ఈ దీని ఆధ్వర్యంలో ఈ జయప్రదం చేస్తూ ఉన్నాం జవహర్ నగర్లో. రానున్న కాలంలో ఈ చట్టాలు విధంగా చేయకపోతే మరి పెద్ద ఉద్యమాలు జరుగుతాయని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా మరి కేంద్ర ప్రభుత్వం రిటర్న్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక సమ్మె అన్నది కొనసాగుతూ ఉంది. ఈ సమ్మె ఉద్దేశం ఏంటంటే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కార్మిక వ్యతిరేక చట్టాలను ఏవైతే తీసుకువస్తున్నాయో నాలుగు కోట్లుగా నాలుగు కోట్లుగా తీసుకొచ్చి వీటిని ఏదంటే అసలు కార్మిక వర్గాన్ని మొత్తం నిర్వీర్యం చేసే ఆలోచనలో ఈ కేంద్ర ప్రభుత్వం అన్నది ఈ చట్టాలను తీసుకురావడం అన్నది జరిగింది. దాంట్లో ఏంటంటే మనం చెప్తా ఉన్నాం, వామపక్ష ప్రజాతంత్ర ట్రేడ్ యూనియన్లు కూడా చెప్తా ఉన్నాయి ఏంటంటే ఈ ఈ ఈ దేశంలో అధిక ధరలు అనేకంగా మీరు పెంచుతా ఉన్నారు. దానికి అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీసం హౌస్ స్టోర్లో కానీ కాంట్రాక్ట్ వర్కర్ కానీ ఇంకెవరైనా కానీ పనిచేసినట్టుగా అయితే కనీసం ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఇది చేస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు అంటున్నారు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అంటా ఉన్నది, ఏమని చెప్తా ఉంది, ఆయన ఒక లెక్కలు ఇచ్చాడు. ఆ లెక్క ఏంటంటే ఒక దినానికంట ఒక్క వంద డెబ్బై ఎనిమిది రూపాయలు కనుక ఉన్నట్టుగా అవుతే ఆ కార్మికుడు మొత్తం బతకొచ్చు అని చెప్పి ఆ మోడీ సర్కార్ అన్నది చెప్తా ఉన్నది. అంటే ఒక్క వంద ఒక్క వంద డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే నీలకు నీకు నెలకు వచ్చేది ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు యాభై రూపాయలు వస్తాయి. మరి దాంతోనే వాడన్నా బతకగలుగుతాడా? ఈరోజు ఉప్పు ధర కానీ పప్పు ధర కానీ ఇష్టం వచ్చిన ధరలు పెంచుతూ ఈ భారతదేశంలో ఉన్న సర్మాయదారులకంతా కూడా, పెట్టుబడిదారులకంతా కూడా, హీరో మోరీల లాంటోళ్లకు వీళ్ళందరికీ కూడా నువ్వు దారాదత్తం చేస్తూ ఈరోజు అంటా ఉన్నావు ఏంటంటే కార్మిక వర్గాన్ని మేము బిల్లులు తీసుకొచ్చి మేము అనగదొక్కుతామని చెప్పి తీసుకురావడం అన్నది ఇది సరైన విధానం కాదు. అందుకని ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం కూడా కార్మిక వర్గాలు ఐక్యంగా ప్రగతిశీల కార్మిక సంఘాలు, ప్రజాతంత్ర కార్మిక సంఘాలు కూడా ఈయన చేసే విధానాలకు, ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు మొత్తం కూడా ఈరోజు సమ్మె అన్నది చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె అన్ని జాగాలలో ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర నడుస్తూ ఉంది. అట్లాగే ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో కూడా మొత్తం కార్మిక వర్గం బయటకు వచ్చి నిరసన తెలిపి ఇది సరైన పద్ధతి కాదు, మోడీ సర్కార్ను మా మా కనుక మార్చుకోకపోయినట్టుగా అయితే రేపు పొద్దున నీకు పుట్టగతులు ఉండయి, నేను ఇంటికి పంపించేది ఖాయమని చెప్తూ మొత్తం కార్మిక వర్గం అంతా ఏకతాటిగా మొత్తం కూడా ఇచ్చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రేపు పొద్దున్న కూడా రాను రానులో ఇవి కనుక చట్టాన్ని వ్యతిరేకంగా తీసుకోకపోయినట్టుగా అయితే పెద్ద ఉద్యమాలు చేస్తాము, దాన్ని ఎటుకకు తిప్పి కొడతామని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
होश में आओ नरेंद्र मोदी, होश में आओ నరేంద్ర మోడీ, होश में आओ।
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మన జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఈ యొక్క వామపక్షాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాం. మిత్రులారా, నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నాడు పోరాడి చికాగో నగరంలో అమరులైనటువంటి ఎందరో త్యాగదనులతో సాధించుకున్న పోరాట ఫలితంగా వచ్చిన పని హక్కుని, పని దినాల్ని ఈ రోజు మోడీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలను ఖండించాలని చెప్పేసి భారతదేశం అంతా కూడా ఈ రోజు ముక్త ఖండంతో అన్ని రంగాల కార్మికులు కూడా ఈ విధంగా స్ట్రైక్ చేస్తాం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మన జవహర్ నగర్ లో కూడా ఈ రోజు ఈ సమ్మెను విజయవంతంగా చేస్తా ఉన్నారు. మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులని ఈ రోజు కాలరాస్తా ఉన్నారు. అదేవిధంగా ఎనిమిది గంటల పని దినాన్ని ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పది దినాలకి పెంచడం అనేది సిగ్గుచేటు ఉంది. ఈ పని దినాలను తగ్గించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయల వేతనం అందించాలని చెప్పేసి ఈ యొక్క మరి అందరికీ అందించాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాల తరఫున, అదేవిధంగా కార్మికుల తరఫున మేము పోరాడుతూ అందరినీ కూడా డిమాండ్ చేస్తూ జరుగుతుంది కేంద్ర ప్రభుత్వాన్ని.
అఖిల భారత ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతున్నటువంటి ట్రేడ్ యూనియన్ల సమ్మెకు మద్దతుగా ఈరోజు ప్రజా సంఘాలు, విప్లవ సంఘాలు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్మిక సంఘం కదిలి వచ్చి ఈరోజు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల మందితోటి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈరోజు బ్రహ్మాండంగా సభలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మన జవహర్ నగర్లో వామపక్షాల ఆధ్వర్యంలో మోడీ చేస్తున్నటువంటి నూతన ఆర్థిక విధానాలకు అనుకుని ఏదో చెప్పుకుంటూ ఈరోజు అదాని అంబానీకి తొత్తుగా మారి అదాని మెచ్చుకోవాలని, అదానికి ఏ విధంగానైతే సాకిర్ చేయాలో కార్మిక సంఘాలను వీటి యొక్క హక్కులను కాలరాసి వాళ్ళ మెప్పు పొందడం కోసము కార్మికుల యొక్క కడుపు కొడుతున్నాడు. కాబట్టి కార్మికులంతా కదలి వచ్చి అంగన్వాడీలు అయితేంది, ప్రతి ఒక్క ప్రైవేట్ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఇంకా రానున్న రోజుల్లో ఈ యొక్క ఈ యొక్క జీవోను వెనక తీసుకునేదాకా కూడా మన సమ్మెను ఆపకుండా పెద్ద ఎత్తున పోరాటాలు జరపాలని, దానికి మీ అందరి మద్దతు కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం లేదు, ఈరోజు కొన్ని కంపెనీలు కొంతమంది లేడీస్ రోజు రెండు వందలు వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూడా పనులు చేయించుకుంటున్నారు. కార్మిక చట్టం అనేది బలపడి ప్రతి ఒక్కళ్ళు సంఘాల్లో చట్టాల్లో చేరి అమలు చేసుకోవాలని చెప్పి.
మన ఇందిరా పార్క్ కాడ మన నిరసన కార్యక్రమాలు, ధర్నాలు ఇవన్నీ గత దాదాపు రెండు సంవత్సరాల కిందని నీ యొక్క నలభై చట్టాలను నాలుగు కోట్ల కింద తీసుకొచ్చిన చట్టాలను వ్యతిరేకిస్తూ వామపక్షాలు, ప్రజా సంత్ర సంఘాలు అందరూ కలుపుకొని చేసిన నువ్వు వెనక తగ్గలేదంటే మోడీ నువ్వు ఎంతవరకు ఆలోచిస్తున్నావో, నీ యొక్క ప్రజా శక్తులన్నీ ఏకమైతే నీకు ఒక వ్యతిరేకంగా పోరాడుతున్నా కూడా నువ్వు వెనక తగ్గుతలేవంటే ప్రజల మీద నీకు ఎంత ప్రేమ ఉందనేది తెలిసిపోతుంది. అయితే కార్పొరేటర్ల మీద ఉన్న ప్రేమ ఈ యొక్క ఈ వెనుకబడిన కార్మికుల మీద లేదు అనేది నీ యొక్క ఉద్దేశం అర్థమైంది. వెంటనే ఈ యొక్క చట్టాలను సవరించకుంటే ఏ పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ బంద్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండడానికి వామపక్షాలు ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాయి. నువ్వు వెనుక తగ్గేంత వరకు పోరాడతామని ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులు కానీ, ఏ కంపెనీలు చేసే కార్మికులకు కానీ రెండు వందల నుంచి మూడు వందలు నూట యాభై వరకు పని చేసుకున్న కంపెనీలు ఉన్నాయి. వాళ్ళందరూ ఒక వాళ్ళు బతకనిగా సరిపోదు, వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు ఎట్లా బతకాలి అవన్నీ ఆలోచన చేయాలి. ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలు చేస్తా ఉంటున్నావు. పన్నెండు గంటలంటే ఇప్పుడు తిండికి మనిషికి ఒక్కొక్కడు షుగరు, బీపీ అనాక ఆరోగ్య పరిస్థితులు ఉన్నోడు పన్నెండు గంటలు పని చేసినంటే ఇలా ఒక్కనాడు చేస్తే మళ్ళీ తెల్లారి పనికి పోని పరిస్థితి అవుతుంది, రాను రాను ఘోరంగా అవుతుంది. ఈ యొక్క ఆ ఈ పన్నెండు గంటల పని దినాన్ని వెనక తీసుకోవాలి. కార్మిక చట్టాలను ఉన్న చట్టాలని యథావిధిగా కొనసాగించాలని ఆ కార్మికులను కాపాడే బాధ్యత నీ యొక్క పద్ధతి కాబట్టి నీ యొక్క రాజ్యాంగ అధికారంతో నువ్వు దుర్వినియోగం చేస్తే చట్ట ప్రకారంగా మేమేం చేయాలో వామపక్షాలుగా మేము అందరం తగిన బుద్ధి చెప్తామని ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఏం కొనబోయినా రెండు వందల రూపాయలు ఒక నూనె ప్యాకెట్, నూట యాభై రూపాయలు జీతం చేస్తే ఒక రోజుకు ఏడబత్తడు అతను. దాన్ని బట్టి నువ్వు ఆలోచన చేసి ఉపాధి హామీ పథకం కింద కూడా ఆరు వందల రూపాయలు వేతనం వేయాలని, ఇవన్నీ చట్టాలను అమల్లో ఉండాలని కోరుతూ ఈ యొక్క సమావేశం ఇంతతో ముగిసిందని కోరుతున్నాం.